ఈనాటి హీరో ఏనుగు నరసింహారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, నన్ను ఎక్కువ చేసి పరిచయం చేసినటువంటి డాక్టర్ మండల స్వామి గారికి, రామకృష్ణ గారికి, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. నాకు ఎంత టైం ఇస్తారో చెప్పలే మండల స్వామి గారు, తర్వాత తిట్టుకోకుండా 40 నిమిషాలు మాట్లాడగలనా?
45 నిమిషాలు సార్. 40 నిమిషాలు సార్. మీ ఇష్టం సార్, ఇంకా తగ్గిస్తే సంతోషమే సార్, కానీ మీరు మీ ఇష్టంలో టైం తీసుకుంటారు Sir.
Thank you, thank you. నాకు ఇచ్చినటువంటి అంశం ఏమిటంటే ఏనుగు నరసింహారెడ్డి గారి అనువాదాలు ఒక పరిశీలన పరిచయం. సాహిత్యంలో ఇంకొకటి ఏంటంటే నా మీద కుట్ర చేసిండ్రేమో నిర్వాహకులని కూడా నాకు ఒక డౌట్ వచ్చింది ఇంతకుముందు. సాధారణంగా చరిత్ర వచనానికి సంబంధించిన సెషన్స్ ముందు పెడితే బాగుంటుంది. మనకు టీచర్సే ఉన్నారు కాబట్టి ఎక్కువ టైం టేబుల్ చేసేటప్పుడు ఫస్ట్ తెలుగు పెడతారు, తర్వాత సోషల్ సైన్స్ పెట్టి లాస్ట్కు మ్యాథ్స్ పెడతారు. ఎందుకంటే ఫస్టే మ్యాథ్స్ పెట్టిండ్రు అనుకోండి, వాడు తలకాయ బుర్ర హీటెక్కిపోయి తర్వాత తెలుగు వినడు. ఇప్పుడేమైందంటే నాకంటే ముందు ఈ పద్యము కవిత్వ సెషన్ అయింది. ఈ ప్రవాహంలో ఇంకా తేరుకోలే నేను కూడా, మీరు కూడా అంతే అనుకుంటా. అంత మధురంగా నా భాష ఉండదు, అంత ఆ కవిత్వం అదంతా ఉదాహరించలేను కాబట్టి అంత ఆసక్తిగా ఉండదు, డ్రైగా ఉంటుంది. హిస్టరీనే డ్రైగా ఉంటుంది, నా మాటలు మరింత డ్రైగా ఉంటాయి. అయినా మన్నించి కాస్త ఆసక్తిగా వింటారని ఆశిస్తున్నాను. అనువాదాల విషయానికి వస్తే సాహిత్యంలో ఎన్ని అనువాదాలు వస్తే అంత సుసంపన్నమవుతుంది. షార్ట్గానే చెప్తాను. మామూలుగా మన తెలంగాణ ప్రాంతానికి చూసుకుంటే లేదా తెలుగు ప్రాంతానికి చూసుకుంటే తెలుగులో మన భాషలో వచ్చినటువంటి పుస్తకాలనే మనం చదవగలుగుతాం. ఎందుకంటే సాధారణంగా ఒక భాషే తెలుస్తుంది మనకు, మిగతా హిందీ ఇంగ్లీష్ భాషలో చదివే ఆ పరిజ్ఞానము చాలామందికి ఉండదు. అందువల్ల అనువాదాలు రావడం వల్ల కనీసం మన దేశంలో ఇతర ప్రాంతాలలో ఇతర రాష్ట్రాల్లో జరిగే విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది, అక్కడ జీవన విధానాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే గొప్ప గొప్ప రచనలు, అది పద్యం కావచ్చు, వచనం కావచ్చు, చరిత్ర కావచ్చు, అనువాదాలు అనుకోకుండా వస్తుంటాయి. ఇవి ప్రయోజనకరమైనటువంటి అనువాదాలు. కానీ కొన్ని అనువాదాలు కూడా వస్తుంటాయి, దాంట్లో వ్యక్తులుగా ఇంట్రెస్ట్ తోటి కొంతమంది చేస్తుంటారు. కొంతమంది ఇప్పుడు కూడా మనకు సజీవులైనటువంటి మహా రచయితలు, కవులు కూడా ఉన్నారు. వాళ్ళు చెప్తారు, నా ఫలానా నవల, నా ఫలానా కవిత్వం 5 భాషల్లో అనువాదం అయింది, 6 భాషల్లో అనువాదం అయింది. ఎందుకు ఇంత విరగబడుతున్నారు, ఈ కవిత్వంలో ఇంత గొప్పతనం ఏం లేదు కదా, నాకు అప్పుడప్పుడు ఇటువంటి డౌట్సే వస్తుంటాయి. నెగిటివ్గానే ఎక్కువ ఆలోచిస్తా. అనిపిస్తే ఈ కవికి ఇంట్రెస్ట్ ఉంటుంది, అక్కడెవడో మహారాష్ట్ర వాడో కన్నడ వాడో ఉంటే వానితోటి ఒక అవగాహనతోటి, ఆ అనుబంధంతో ఈ అనువాదాలు చేయించుకుంటారు. ఇది వ్యక్తులకు సంతృప్తినిచ్చేదే. ఆ రచయితలు బతుకున్న కాలంలో అనువాదాలు వస్తే నాకు కొంత డౌటే, ఎందుకంటే ఆయన ఇంట్రెస్ట్ మేరకే ఎక్కువ అనువాదాలు జరిగిన సందర్భాలు నాకు తెలుసు. కానీ వ్యక్తుల గురించి తెలియకుండా వాళ్ళ పుస్తకాలు మనకు అనువాదం వేరే భాషల్లోకి అనువాదమైనాయంటే ఖచ్చితంగా ఆ రచన గొప్పది అనేది నా నమ్మకం. అట్లా చాలా కవిత్వాలు, కథలు ఇట్లా వచ్చినాయి, కానీ అవి ఎక్కడ ఉంటాయో ఆ రచయితలు ఒకటే మోసుకొని తిరుగుతారు, సంకన పెట్టుకొని తిరుగుతారు, నా పుస్తకం పలానా భాషలోకి వచ్చింది. కానీ కొన్ని పుస్తకాలు ఉంటాయి, కొంత ఐడియాలజికల్గా పనిచేసే ఒక సిద్ధాంతం మీద పనిచేసే సంస్థలు కానీ వ్యక్తులు కానీ వాళ్ళ రచనలని తెలియనటువంటి సంస్థలు, వ్యక్తులు అనువాదం చేస్తారు. ఇప్పుడు మహాశ్వేతాదేవి లాంటి కథలు మనకు తెలుగులో అనువాదమైనవి. తర్వాత ఇంగ్లీష్ అంటే చాలా తెలుసు మనకు, ఇంగ్లీష్ కూడా ఆ రచయితలు మనకు తెలియదు, మన కాలంలో లేరు. కానీ ఆ రచనల గొప్పతనము ఈ సమాజానికి తెలియడానికి, మన తెలుగు సమాజానికి తెలియడానికి అనువాదాలు వస్తుంటాయి. కొంతమంది మహానుభావులు గొప్ప మనసుతోటి సంస్థలు కానీ వ్యక్తులు కానీ చేస్తుంటారు. ఇక్కడ నరసింహారెడ్డి గారి విషయానికి వస్తే ఆయన వ్యక్తిగతంగా నాకు తెలిసింది మంచి కవి, మనసున్న కవి, చాలా సున్నిత మనస్కుడు. ఆయన చెడిపోయినటువంటి చాలామంది కవులలో ఆయన ఒకడు. నా అభిప్రాయం అది, ఇంకా చెడిపోలే ఆయన. సున్నిత హృదయాన్ని, అది గొప్ప విషయం ఏంటంటే హృదయాన్ని సున్నితంగా కాపాడుకుంటూ రావడం. కవిత్వం రాసుకునే ఏనుగు నరసింహారెడ్డి గారు చరిత్ర వైపు మళ్ళారు, చరిత్ర మీద ఆసక్తి పెంచుకున్నారు. అంటే నేను ఒకటి చెప్తా, ఆయన ఒక ఆఫీసర్గా ఆయనకు కావలసిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, దానికి సంబంధించిన వరకు చదివే అవకాశం ఉంటుంది. కానీ అనువాదాలు చేయాల్సిన అంత ఎందుకు? అనువాదాలు చేయాలంటే దాని మీద పట్టు ఉండాలి. భాష పట్టే కాకుండా సబ్జెక్ట్ విషయపరంగా కూడా అవగాహన ఉండి ఉండాలి. సో ఆయనకు ఆయన ఉద్యోగానికి మించి ఆయన అవసరం గ్రహించారు. సో ఆయనకు అనువాదం చేసే శక్తి సామర్థ్యాలు కూడా ఉన్నాయి. అందుకని అనువాద పరిశీలన అంటే కేవలము అనువాదంలో, ట్రాన్స్లేషన్లో ఇగో ఇక్కడ ఇది తెలుగు ఉన్నది, ఇది ఇంగ్లీష్లో ఉన్నది, ఇది తెలుగు చేసిండు, మక్కీకి మక్కి చేసిండా, లేదా రాచమల్లు రామచంద్రారెడ్డి అనువాద సమస్యలు అనేది ఒక పుస్తకం ఉంటుంది, ఈ పదానికి ఈ పదం వాడిండు, ఇది తప్పు, ఇది సందర్భం కాదు అని ఆయన అంటే లెర్నర్స్ కోసం రాసింది అది. సో అట్లా నేను మాట్లాడను. అనువాదం అనేది ఆయన చేసిన వస్తువును బట్టే అనువాదం గొప్పతనం వస్తుంది. సో ఒకటి మాటలో చెప్పాలంటే నరసింహారెడ్డి గారు ఈ రెండు చరిత్ర పుస్తకాలను అనువాదం చేసి మన హైదరాబాదుకు, మన తెలంగాణ ప్రాంతానికి గొప్ప మేలు చేసిండ్రు, చరిత్రలో మిగిలిపోయే అంశం నేను భావిస్తాను. చాలామందికి తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన నాడు హైదరాబాద్ చరిత్ర తెలియదు, తెలిసిన వాళ్ళు మాట్లాడలేరు.
అంటే వాళ్ళ వాళ్ళ ఐడియాలజీలో ఉండి మాట్లాడలేరు. ఉద్యమంలోకి వచ్చిన వాళ్ళకి ఆ చరిత్ర తెలియదు, ఆ పుస్తకాలు కూడా అందుబాటులో లేవు. కొన్ని ఉద్యమ పుణ్యాన చాలా విషయాలు బయటకు వచ్చినాయి. అయితే ఉద్యమం నడవడానికి కవిత్వమే ప్రేరణ ఇచ్చింది. పాట ముందు, తర్వాత కవిత్వం, అక్కడక్కడ వచనం, ఏదైనా మా రచయిత గొప్పవాడు, మా కవి గొప్పవాడు అనే విషయంలో రాసుకుంటూ వచ్చారు. కానీ చరిత్రను అందించిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఆ ఉద్యమ కాలంలోనే చరిత్ర వచ్చింది. నేను సాయుధ పోరాట చరిత్ర కానీ, ఇవి ముఖ్యంగా సాయుధ పోరాట చరిత్ర పుస్తకం రాస్తున్నప్పుడు చాలా పుస్తకాలు సేకరించిన, తెలుగులో లేవు, చాలా ఇంగ్లీష్లో ఉన్నాయి. ఈ విషయాలు ఎందుకు రాలేదు అని ఒకసారి నేను అబ్జర్వ్ చేస్తే, ఉద్దేశపూర్వకంగానే ఈ ప్రాంత చరిత్రను తొక్కివేశారు, తెలుగులోకి రాకుండా చేసిండ్రు. చాలా సంస్థలు అదే పని చేసిండ్రు, వ్యక్తులు అదే పని చేసిండ్రు. ఇప్పుడు చేయడానికి అవకాశం లేదు, ఆ కారణాలు కూడా చెప్తాను నేను. కానీ లేటుగానైనా ఏనుగు నరసింహారెడ్డి గారు ఆ చరిత్రలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రెండు సంఘటనలని అనువాదం చేసి తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ రాష్ట్ర చరిత్రకు గొప్ప మేలు చేశారు. సో ఇప్పుడు ఆయన అనువాదాలు ఎట్లా ఉన్నది ఏమిటనేది కంటే ఆయన చేసిన అనువాదాలు వస్తువు యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. ఫస్ట్ నరసింహారెడ్డి గారు చేసింది హైదరాబాద్ విషాదం. హైదరాబాద్ విషాదం అనేది, హైదరాబాద్ అంటే దీనికంటే ముందు భారతదేశం అనేది ఏకఛత్రాధిపత్యంగా బ్రిటిష్ వాళ్ళు పాలించలేదు. సుమారుగా 600 సంస్థానాలు ఉండేవి హైదరాబాద్ లాంటివి. ఇది పెద్ద సంస్థానం, చిన్న చితక సంస్థానాలు ఒక 600 వరకు ఉన్నాయని చెప్తారు. మనకు స్వాతంత్రం 47లో వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు అధికారాన్ని అప్పగించారు. అక్కడ ఒక అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్లో ఏమి వాళ్ళు ఇచ్చిండ్రంటే, అంటే స్వాతంత్రం రావడంతో పాటు అధికారం అప్పగించిన సందర్భంలోనే పాకిస్తాన్ భారతదేశంగా విడిపోయింది దేశం. అంతకుముందు ఒకటే దేశం. విడిపోయేటప్పుడు సంస్థానాల గురించి ఏమిటి అనే చర్చ వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు, ఇండియన్ లీడర్షిప్, పాకిస్తాన్ వాళ్ళు కూడా అందరి మధ్యన ఒక అవగాహన ఏమొచ్చిందంటే, మీ మీ భూభాగాలలో ఉన్న ప్రాంతాలను మీరు వాళ్ళకి ఇష్టం ఉంటే చేర్చుకోవచ్చు, లేదా పెద్ద సంస్థలు ఇండిపెండెంట్గాను ఉండవచ్చు అని అక్కడ వాదనలు వచ్చినాయి. దాని మీద కంక్లూజన్ గట్టిగా రాలే, కానీ పెద్ద సంస్థానాల వాళ్ళు మేము స్వతంత్రంగా ఉంటామని వాళ్ళు నిర్ణయించుకున్నారు. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు అన్ని సంస్థానాలు విలీనమైనవి, ఒక 2-3 తప్ప. అట్లా జునాగఢ్ మీద ఒక చిన్నపాటి దాడి జరిగితే అయింది. లాస్ట్ బట్ వన్ మనకు రెండోది, చివరి రెండవది మనది, చివరి రెండవది కాశ్మీరు, తర్వాత మనది అయింది. హైదరాబాద్ సంస్థానానికి వస్తే సైనిక చర్య జరిగింది అని చెప్తారు. సైనిక చర్య మళ్ళీ ఈ సాయుధ పోరాటము, సైనిక చర్య దీనికి పోతే చాలా వివాదాలే ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో రజాకార్లు, నిజాము, కమ్యూనిస్టు పోరాటాలు, ఇండియన్ ఆర్మీ, పెద్ద వీర వీర పోరాటాలు జరిగినాయి. కానీ నా ఉద్దేశంలో ఎక్కడ పోరాటాలు జరగలే. అవగాహనతోటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైంది. ఎందుకంటే సైనిక చర్య జరిగింది 4-5 రోజులే, సెప్టెంబర్ 13 నుంచి 17 వరకు. ఈ 4-5 రోజులలో ఏం చేసిండ్రు, ఎక్కడ యుద్ధం జరిగిందంటే ఎక్కడ జరగలేదు. మిలిటరీ ట్రక్కులు ప్రయాణం చేయడానికి పట్టిన కాలం మాత్రమే. హైదరాబాద్లో ఒక బిల్డప్ చేయడానికి ఒక ఎగ్జాక్ట్లీ అది ఎక్కడ జరగలే. ఒక మన సూర్యాపేట దగ్గర టేకుమట్ల బ్రిడ్జి దగ్గర తప్ప ఒక ఇన్సిడెంటు ఎక్కడ కూడా యుద్ధంలో సావలేదు. అంతకుముందు చచ్చింది కమ్యూనిస్టులు, నాకు వీళ్ళు రజాకార్ల మధ్య జరిగింది. తర్వాత జరిగింది కూడా వాళ్ళ మధ్యనే. ఆ యుద్ధంలో చాలామంది చచ్చిపోయినట్టారు. కానీ 47లో హైదరాబాదు, 47లో స్వాతంత్రం వచ్చింది. 48 సెప్టెంబర్లో నిజాం హైదరాబాద్ సంస్థానాన్ని అప్పగించిండు. మనకు సాయుధ పోరాటం 52 వరకు అంటాము. మరి 52 వరకు జరిగిన వాటికి హైదరాబాద్ నిజాంకి సంబంధం ఏంది? అధికారం దిగిపోయి ఆయనే నెత్తిన గుడ్డేసుకొని కూర్చున్నాడు కదా, తర్వాత ఆయన చేతిలో ఏముంది? జరిగే సంఘటనలకు ఆయన ఎట్లా బాధ్యుడు? బాధ్యుడు కాదు కదా. కానీ 51, 52 వరకు సాయుధ పోరాటం జరిగింది, సచినోళ్ళ అంతా నిజామే బాధ్యుడు అని చెప్తారు. కాదు. అయితే ఇక్కడ మనం చరిత్రను అధ్యయనం చేసినప్పుడు ఒకసారి చూసుకున్నప్పుడు ఏంటంటే 3-4 కోణాలు హైదరాబాద్ వాస్తవ చరిత్రను బయటికి రాకుండా చేసినాయి. దాంట్లో ప్రధానంగా ఏమిటంటే మన హైదరాబాద్ సంస్థానం ఏర్పడగానే ఆంధ్ర వాళ్ళు కలుపుకోవాలని చూసింది. హైదరాబాద్ నిజామును విలనుగా చూయించినప్పుడు మాత్రమే, భూస్వాములను విలనుగా చూయించినప్పుడు మాత్రమే వాళ్ళు రక్షకులుగా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వాస్తవ చరిత్రను బయటికి తీయడానికి వాళ్ళు అంగీకరించలేదు. అది కమ్యూనిస్టుల రూపంలో. కమ్యూనిస్టులు, రజాకారులు, నిజాం శత్రు వాళ్ళకు బలంగా ఉన్నారు కాబట్టి వాళ్లకు భిన్నంగా ఏ రచనలు బయటికి రాలేదు చాలా కాలం. ఆ తర్వాత రైట్ భావజాలం వచ్చింది. సో వాళ్ళు దాన్ని ఇష్టపడలేదు. అందువల్ల తర్వాత ఇక్కడ వాళ్ళు ఇప్పుడు తేరుకున్నారు. కానీ ఇప్పటి వాళ్ళకు ఉర్దూ సాహిత్యం రాదు, ఉర్దూలో డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, కానీ ఇప్పటి వాళ్ళకు రాదు. కొన్ని మాత్రమే ఇంగ్లీష్లో ఉన్నాయి, బయట వాళ్ళు ఉన్నారు. ఒకటే మాట చెప్పిందంటే హైదరాబాదు చరిత్ర ఏదైనా ఏ భాషలో ఉన్నా ఒక తిరుగునే ఉండాలి. తెలుగులో వచ్చే రచనలలో హైదరాబాద్ నిజాం విలన్గా ఉంటాడు, ఇంగ్లీష్ రచనల్లో హైదరాబాదు నిజాం ఒక అడ్మినిస్ట్రేటర్గా ఉంటాడు. మొన్నటి వరకు ఉన్నటువంటి కేసీఆర్ గురించి కూడా అంటాం, కేసీఆర్ హీరోనా విలనా అంటే ఒకప్పుడు హీరో, ఒకప్పుడు విలన్. సేమ్ నిజాం కూడా అంతే. ఆ లాస్ట్ డేస్లో ఆయన కంట్రోల్ తప్పిపోయింది అది. సో ఈ చరిత్ర గురించి అనేక పార్శ్వాలు, కాంగ్రెస్లో ఒకటి చెప్తుంటారు, కమ్యూనిస్టులు ఒకటి చెప్తుంటారు, ఇప్పుడు బీజేపీ వాదం ఉన్న వాళ్ళు ఒక తీరుగా చెప్తుంటారు. ఇవన్నీ వివాదాలు ఉన్నప్పుడు వాస్తవ చరిత్ర ఏమిటి అంటే ఆ కాలంలో ఆ సంఘటనలో బతికున్న వాళ్ళు రాసింది ఆధారం మనకు.
ఇప్పుడు మొన్న మొన్న కూడా తెలంగాణ విభజన జరిగినప్పుడు కొంతమంది ఆ విభజన ప్రక్రియలో పాల్గొన్న కొంతమంది రాశారు, చాలామంది, నేను కూడా రాసిన. కానీ సెకండ్ ఇన్ఫర్మేషన్ అది పత్రికల ద్వారా వచ్చే, నేను చూసింది ఆ కాలంలో ఉన్నా కాబట్టి నేను చూసింది పత్రికల ద్వారా ఉన్నది రాయగలిగిన. కానీ లోపటి విషయాలు జైరాం రమేష్ ఇంతకుముందు అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్లో మినిస్టర్ ఉండే, ఇప్పుడు కూడా ఉన్నాడు పెద్ద మనిషి, జైరాం రమేష్ రాసిండు. ఒకటి గడిచిన చరిత్ర తెరిచిన పుస్తకం అనే పుస్తకం రాసిండు. తర్వాత ఆంధ్ర కోణంలో మన ఉండవల్లి అరుణ్ కుమార్ రాసిండు విభజన కథ అని. సో అట్లా డైరెక్ట్గా ఆ సంఘటనలో ఉన్న వాళ్ళు రాసిన వాటికి ఆ విలువ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కూడా హైదరాబాద్ విషాదం అనే పుస్తకము మీర్ లాయక్ అలీ రాసిండు. ఈయన ఎవరంటే నిజాం సంస్థానంలో చివరి ప్రధానమంత్రి. సో ఆయన ప్రత్యక్ష సాక్షి. సో ఆయన రాసిన పుస్తకాన్ని ఒక యాంగిల్లో ఇచ్చిండ్రు. నరసింహారెడ్డి గారు చెప్పినట్టు ముందు మాటలో చెప్పిన రెండో పుస్తకానికి సంస్థానాల విలీన గాథలో చాలామంది ఆయన మీద విమర్శలు వచ్చినాయి. అంటే ఇదేంది, ఈ పుస్తకము కొంతవరకు హైదరాబాదు నిజాముని సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంటుంది వాళ్ళు, ఎందుకంటే ఆ వర్షన్ నుంచి ఆ యాంగిల్ నుంచి రాసింది కాబట్టి. ఈ పుస్తకం వచ్చిన తర్వాత చాలా విమర్శలు సహజంగానే వస్తాయి. అంటే నిజాం గొప్పవాడా, మిగతా వాళ్ళు కాదా, ఇండియన్ ఆర్మీ ఏం చేయలేదా, ఇండియన్ ఆర్మీ ఇక్కడ భారత ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోకుండానే అయిందా అనేది కొన్ని వివాదాలు వచ్చినాయి. సో దాన్ని కాంపెన్సేట్ చేసుకోవడానికి అనుకుంటా, భర్తీ చేసుకోవడానికి అనుకుంటా ఏనుగు నరసింహారెడ్డి గారు మరొకటి సంస్థాన విలీన గాథ అని రాసుకుంటూ ఈ మాట ఆయనే రాసుకుంటారు. ఒకటేమో పరాజితుల అంటే ఓడిపోయిన వాళ్ళు నిజాముల పక్షంలో ఉండి రాసిన వాడు మీర్ లాయక్ అలీ, ఒక కోణం ఉంటుంది. అంటే హైదరాబాద్ విలీనం చేసినాం కాబట్టి విజేత అంటున్నాం, అది భారత ప్రభుత్వం. భారత ప్రభుత్వంలో ఒక కీలకమైన పోస్టులో పనిచేసిన వాడు విపి మీనన్, ఈయన విజేతల సైడ్ నుంచి రాసిండు. సో రెండు వర్షన్లు ఇచ్చిన మీరు ఇక ఏమన్నా సావండి అని ఏనుగు నరసింహారెడ్డి గారు చేసి బయటేసారు. విమర్శకులకు కూడా చక్కని జవాబు చెప్పి వదిలిపెట్టారు. తర్వాత నేను ఈ పుస్తకాలు నాకు ముందు ఇచ్చినప్పుడు నేను ఆ రోజు చదివినప్పుడు నా అభిప్రాయం చెప్తూ ఏనుగు నరసింహారెడ్డి గారికి ఇంకొక రిక్వెస్ట్ కూడా చేసిన. మనకు ఈ అనువాదాలే కాబట్టి ఇదేమో మనకు హైదరాబాద్ విషాదం అనేది the tragedy of Hyderabad అని ఉంటుంది. అది ఇండియన్ గవర్నమెంట్ ఒకప్పుడు బ్యాన్ చేసింది కూడా, తర్వాత మనకు జితేంద్ర బాబు గారు దాన్ని రీప్రింట్ చేసిండ్రు. కొన్ని లాస్ట్కు జరిగినటువంటి కొన్ని సంఘటనలు కూడా యాడ్ చేస్తూ అనువాదం మాత్రం నరసింహారెడ్డి గారు ఇచ్చారు. ఈ సంస్థానం విలీన కాదేమో అంటే ఇది the story of Indian integration, అది the story of the integration of Indian states, ఇది విపి మీనన్ రాసింది. దీంట్లో హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రధాన సంస్థానాల విలీనముకు జరిగినటువంటి దాని వెనుక ఉన్నటువంటి సంఘటనల గురించి ప్రధానంగా రాసింది. ఈ రెండు పుస్తకాలు చదివినప్పుడు నేను ఏనుగు నరసింహారెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేసిన. ఏమిటంటే మీరు రెండు పుస్తకాలు ఇచ్చారు, హైదరాబాద్ అనేది ఎప్పుడు వివాదాస్పదమైనటువంటి విషయంగానే ఉంటుంది మనకి చరిత్రలో కానీ ఇప్పుడు రాజకీయాలలో కానీ అదే ఉన్నది. హైదరాబాద్ అనగానే ఒక్కొక్క పార్టీ వాళ్ళు ఒక్కొక్క కోణం తీసుకొని మాట్లాడతారు.
కానీ హైదరాబాద్ను ఒకటేంటంటే ఇండియన్ విజేతల పక్షంలో ఒక పుస్తకం ఇస్తే పరాజితుల పక్షంలో ఒకటి ఇచ్చింది. అంటే భారత విలీన ప్రక్రియలో ఒకటి అనుకుంటే విషాదం ఒకటి, ఒకరికి విషాదము మరొకరికి విలీనం మేము చేసేసినాము. ఇదే కాకుండా హైదరాబాద్ విలీనాన్ని కాశ్మీర్ విలీనానికి కంపేర్ చేసినప్పుడు ఆ కథ కూడా ఉంటే అసలు ఎక్కడేం జరిగింది అనేది తెలిసే అవకాశం ఉంది. అంటే రెండు కూడా సంస్థానాలే, రెండు సారూప్యత ఉన్నవి. ఒక్క చిన్న భేదం ఏంటంటే హైదరాబాద్లోనేమో రాజు ముస్లిము, ప్రజలు హిందువులు ఎక్కువ ఉన్నారు. కాశ్మీర్లోనేమో రాజు హిందువు, ప్రజలు ముస్లింలు ఎక్కువ ఉన్నారు, ముస్లిం జనాభా ఉంది. కాశ్మీర్ తర్వాతనే హైదరాబాద్ విలీనమైంది. కాశ్మీర్ గురించి ఎవరు మాట్లాడరు. అంటే మనకి ఇప్పుడు రాజకీయాల్లో, జాతీయ రాజకీయాలలో మాట్లాడే వాళ్ళు ఏమంటారంటే హైదరాబాద్ ఒక సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి ఇష్టపడలేదు, స్వతంత్రంగా ఉండాలని భావించింది కాబట్టి నిజాము దేశద్రోహి అన్నారు. నేను కూడా కాసేపు ఒప్పుకుంటా. కానీ అదే పని కాశ్మీర్ నిజాం, కాశ్మీర్ రాజు కూడా చేసిండు. ఆయన దేశభక్తుడే అయ్యాడు, దేశద్రోహి అనేది ఎవరు అంటలేరు. కాబట్టి నేను హైదరాబాదు మీద వచ్చినటువంటి విమర్శలు తొలగిపోవాలి, మరింత స్పష్టత ఉండాలంటే కాశ్మీరు సంస్థాన విలీనం కూడా రావాల్సిన అవసరం ఉంది. అది ఏనుగు నరసింహారెడ్డి గారు చేస్తారు, గుడిపాటి గారు దాన్ని అది చేస్తారని నేను భావిస్తున్నాను తొందరలోనే. ఇది అద్భుతమైనటువంటి కాంట్రిబ్యూషను. మనకి రెండు పుస్తకాలు చదివినప్పుడు ఒక 100 పుస్తకాలు లేదా తెలంగాణ చరిత్రను మొత్తం చదివినటువంటి ఆకలింపు మనకు అంతటి కాన్ఫిడెన్స్ కలుగుతుంది. నేను చరిత్ర మీద నాకు ఇంట్రెస్ట్ ఏంటంటే ఒకటే ముక్కొచ్చి మళ్ళీ వస్తా. నా దేవుని రాజ్యం నవల రాసినప్పుడు ఎన్ వేణుగోపాలు నా సభకు వచ్చిండు, ఆయన ఆవిష్కర్తగా, వరవరరావు గారు అల్లుడు ఎన్ వేణుగోపాల్ గారు వచ్చినప్పుడు ఇట్లా సాయుధ పోరాటం మీద దాని మీద అఖండంగా మాట్లాడుకుంటూ పోతున్నాడు. అందరూ ఉండి అబ్బా వేణుగోపాల్ సార్ ఎంత గొప్పగా మాట్లాడాడు, ఇంతటి చరిత్ర ఈ బుర్రలో ఎట్లా పడుతుంది, మన కనీసం దరిదాపుల్లో లేం కదా, పోరాటాలు అనగానే మన బుర్రలు వేడెక్కుతాయి. కవిత్వము కథల వరకు 4 పేజీలు చదివి ఆగిపోతాము, చరిత్ర పుస్తకాలు అనేసరికి బుర్రలు వేడెక్కుతాయి. అందులో సాయుధ పోరాటము ఇట్లాంటివి అనేసరికి మనకు ముందుకు పోలేము. వేణుగోపాల్ ఎట్లా సాధించింది జ్ఞానం అనేది చాలామంది అన్నారు. అయినాక నాకు నిద్ర పట్టలేదు, వేణుగోపాల్ సారే చదివిండు మనకెందుకు అవగాహన రావద్దు. అప్పుడు నాకు చరిత్ర మీద అవగాహన ఉంది. నాకు జితేంద్ర బాబు గారు దానికి బాగా ప్రేరణ ఇచ్చారు. సో అప్పుడు నేను తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర రాశాను. అది ఈజీగా అనిపించింది. అప్పుడు ఒకటి మనకు తెలిసిన తర్వాత దాని చుట్టూ ఉన్నది అర్థం చేసుకోవడం ఈజీ. సో ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా నేను చెప్తుందంటే కవిత్వము ఇది ఒక పార్శ్వం, కానీ మన కాళ్ళ కింద నేల చరిత్రను చదువుకోగలిగినప్పుడే మనం స్థిరంగా నిలబడగలుగుతాం, ఆత్మవిశ్వాసంతో నిలబడగలుగుతాం, గతం నుంచి అనుభవాలను నేర్చుకొని భవిష్యత్తులో జాగ్రత్త పడగలుగుతాం. చరిత్ర అనేది చాలా ఈజీగా తీసేస్తాం, కానీ చరిత్రనే కంపల్సరీ పునాది లాంటిది అంటే నేనైతే చరిత్రకే ప్రాధాన్యత ఇస్తాను. రెండే రెండు ప్రయోజనకరమైనటువంటి సాహిత్య ప్రక్రియలను నేను నమ్ముతా. కవులు క్షమించాలి.
ఒకటి చరిత్ర, రెండు జీవిత అనుభవాలు. వీటి తర్వాతనే మిగతా వాటికి ప్రాధాన్యత ఇస్తాను. ఎవరి అనుభవాలు వాళ్ళు రాసుకోవాలి, మనకు తెలిసిన చరిత్రను భద్రపరచాలి. ఈ రెండు భవిష్యత్ తరాలకు పునాది రాళ్ళు లాంటివి. మనం ఒక బంగారు ముద్దలు అందించినట్టుగా భావిస్తాం. తర్వాత ఇక అనువాదాల విషయానికి వస్తే నరసింహారెడ్డి గారి గురించి మాట్లాడితే భయమేస్తుంది. ఎందుకంటే ఇంత సున్నిత హృదయుడు ఇంత డీప్ ఫారెస్ట్లోకి ఎట్లా పోగలిగిండు? ఆయన కవిత్వం వరకే రాస్తుంటాడు, కవిత్వం వరకే రాస్తుంటాడు. ఒక్కోసారి కవిత్వం రాసినప్పుడు చాలా తేలికగా అనిపిస్తుంది, ఆయన ఆహ్లాదకరంగా ఉన్నాడేమో, పై పైన ఆలోచనలు ఉంటాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే నాకు నరసింహారెడ్డి గారి పేరు పరిచయము నోముల సత్యనారాయణ గారి ద్వారా. నాకు ఆయననే పరిచయం చేసిండు. నరసింహారెడ్డి గారయ్యా మంచి కవి, మనవాడే, చిట్యాల ప్రాంతం వాడు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు, మంచి ప్రేమమూర్తి అన్నాడు. నా మాట కాదు సార్, నోముల సార్ మాట. మంచి ప్రేమమూర్తి అన్నాడు. కాకపోతే నేను లేటుగా వారిని కలిసిన, కానీ నా అభిప్రాయం కూడా అదే. ఆయన కవి కంటే, రచయిత కంటే, అనువాదకుని కంటే నరసింహారెడ్డి గారి వ్యక్తిత్వమే నన్ను బాగా ఇంప్రెస్ చేసింది. అంత ఈజీగా ఏ ఈగోస్ లేకుండా నేను ఎక్కడి నుంచి వచ్చినో అది గుర్తుపెట్టుకొని, ఇప్పుడు ఇంతకుముందు ఎవరన్నారు ఊరికి కూడా పుస్తకాన్ని అంకితం ఇస్తే నాకంటే ముందు ఎందుకు ఇచ్చిండు, నేనెందుకు ఇవ్వలేకపోయినా అని ఈర్ష్యపడ్డా సార్. నాకు ఆలోచన ఎందుకు రాలేదు, నేను ఒక పుస్తకం ఇస్తే నా క్రెడిట్ నాకే దక్కేది కదా అనిపించింది సార్. గొప్ప విషయం అదైతే. మళ్ళీ ఈ అనువాదాల విషయానికి వస్తే నేను ఇంగ్లీష్ పుస్తకాలు చదివిన, నేను చరిత్ర అధ్యయనం చేసే క్రమంలో నాకు తెలుగు పుస్తకాలు అందుబాటులో లేవు. ఇంగ్లీష్ పుస్తకాలు చదివినప్పుడు, అంటే నేను ఇంగ్లీష్లో భాషా పండితునేం కాదు, మళ్ళీ అదే పోయట్రీ చదవమంటే నాకు మింగుడు పడదు. కానీ వచనం వరకు చరిత్ర కాబట్టి అర్థం చేసుకోగలిగే నాలెడ్జ్ వరకు ఉన్నది. ఇంగ్లీష్ పుస్తకాలు చదివినప్పుడు ఈజీగా అట్లా వెళ్ళిపోయింది. ఇవి చదివినాక మళ్ళీ చదివిన, అరే మన అపురూపంగా, అరే నేను ఇంత కష్టపడి చదివిన నరసింహారెడ్డి గారు ఏదో కాస్త ముందు రాసి ఉంటే, ముందు అనువాదం చేస్తుంటే నాకు ఆ కష్టం తప్పేది కదా, ఈజీగా ఇవే చదువుకునేవాడిని. అయినా ఆసక్తిగా నాకు పుస్తకం వచ్చినప్పుడు ఇవి అవి దగ్గర పెట్టుకున్నా. ఈజీగా అనిపించింది. ఎట్లా అనిపించింది అంటే దీంట్లో ఇంగ్లీషు స్టైల్ ఏంటంటే ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళకు సుదీర్ఘమైనటువంటి వాక్యాలు ఉంటాయి, దాని స్టైల్ అదని చెప్తారు, ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదు. ఇంగ్లీష్ నుంచి తెలుగు అనువాదాలు చేసినప్పుడు ఒక సమస్య వస్తుంది. చాలా వరకు స్వతంత్రంగా స్వేచ్ఛ అనువాదం చేస్తారు. ఒక పారాగ్రాఫ్ చదివి దాని సారాంశం రాసేస్తారు. ఒక్కోసారి కొన్ని మిస్ అవుతుంటాయి. ఈ స్వేచ్ఛ అనువాదం. కానీ పర్ఫెక్ట్ అనువాదం ఏంటంటే ఒక వాక్యం నుంచి వాక్యం వాక్యంగా చేస్తూనే దాంట్లో ఉన్న విషయం మిస్ కాకుండా, అట్లాగనే కృత్రిమమైనటువంటి పదాలు, భాషా పదాలు, వాక్య నిర్మాణాలు రాకుండా జాగ్రత్త పడడం అనేది గొప్ప విషయం. ఇది నన్ను బాగా ఇంప్రెస్ చేసింది.
నరసింహారెడ్డి గారి ఈ పుస్తకం అనువాదం చదువుతుంటే ఈయన తెలుగు రాసిండేమో అనుకున్నాను ఫస్ట్. కానీ నాకు డౌట్ వచ్చి ఇంత బాగా రాసిండు అసలు, లేకపోతే మొత్తం చదివేసి మొత్తం ఒకసారి ఇక గుండు గుత్తగా ఓ పేజీ రెండు పేజీలు చదివేసి తెలుగులో రాసి మళ్ళీ చదువుకుంటూ ఇట్లా రాసిండా అని నాకు డౌట్ వచ్చి ఈ ఒరిజినల్ పుస్తకాలు, ఇంగ్లీష్ పుస్తకాలు పక్కన పెట్టుకుని వాక్యం వాక్యం చదువుకుంటూ పోయినా. ఇంగ్లీష్లో ఏముంది ఇదేమని అద్భుతమైనటువంటి అనువాదం. నేను ముందే మనవి విన్నవించుకునేది ఏంటంటే, తెలుగులో పండితుని కాదు నేను, ఇంగ్లీష్లో పండితుని కాదు. ఒక పాఠకునిగా నాకు అనిపించింది ఏంటంటే ఒరిజినల్గా తెలుగులో రాసిన అనుభూతి నాకు కలిగింది. అంత సహజమైనటువంటి అనువాదాలు అనగానే, ఉపన్యాసాలు అనగానే మనోళ్ళకి చాలామందికి కృత్రిమమైన భాష వచ్చేస్తుంది, గ్రాంధిక భాష వచ్చేస్తుంది. కానీ ఏనుగు నరసింహారెడ్డి గారి అనువాదాలలో వాడుక భాషనే మ్యాక్సిమం 99% సహజమైనటువంటి వాడుక భాషను సరళమైనటువంటి వాక్యాలలో అందించగలిగారు. అన్నిటికంటే దీంట్లో ఏమిటంటే అనువాదాలు చేసినప్పుడు వాక్యాలలో స్పష్టత కోల్పోయే అవకాశం ఉంది, విషయం కోల్పోయే అవకాశం ఉంది. కొన్నిసార్లు ఏదో ఒకటి లాగేద్దాం, ఓళ్ళు చూస్తారే అని కొంత ఓవర్లుక్లో పోతే ఆ వాక్యం ఏం చెప్తుందో అర్థం కాదు, రివర్స్గా కూడా స్ఫురించే ప్రమాదము ఉంది. కానీ నాకు ఎక్కడ కూడా అటువంటి వాక్యాలు కనపడలేదు. ప్రతి వాక్యము అర్థవంతంగా, దాన్ని ఇప్పుడు అంటే గూగుల్ అంత పర్ఫెక్ట్ కాదు కానీ గూగుల్ ట్రాన్స్లేషన్ చేసినట్టు ఇమ్మీడియట్గా ఇట్లా వచ్చేసింది. వాక్యం వాక్యము, పేరాగ్రాఫ్ పేరాగ్రాఫ్, అదే పేరాగ్రాఫ్లు అదే పద్ధతిలో అదే క్రమంలో వచ్చింది. ఆ పేర్లను కూడా చాలా వరకు నౌన్స్ విషయానికి వచ్చేసరికి మనకు సరిగ్గా ఉచ్చరించక సుమారుగా రాసేస్తాం. కానీ నరసింహారెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఆ పేర్లను, దాంట్లో కొన్ని ఆ చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని నౌన్స్ని, నామవాచకాలను చాలా జాగ్రత్తగా వాటినే వాడారు. అది నాకు బాగా అనిపించింది. తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఫొటోస్ అవి కానీ మనం చరిత్ర చదివినప్పుడు ఒకసారి పిక్చర్సే మన మైండ్లో మిగిలిపోతాయి. ఇప్పుడు మీర్ లాయక్ అలీ అంటే ఎవడోలే అనుకుంటాం, పేరు గుర్తుండదు. బొమ్మ గుర్తున్నప్పుడు మనిషి గుర్తొస్తాడు. సో చరిత్ర పుస్తకాలలో చాలామంది ఓపిక ఉన్నవాళ్ళు అవి వాడతారు. నరసింహారెడ్డి గారి పుస్తకంలో కూడా పాత చిత్రాలను జాగ్రత్తగా తీసి అందులో పొందుపరచడం అనేది గొప్ప విషయం. తర్వాత దీని మీద నేను ఇంకేం మాట్లాడలేను సార్. ఒకటి రెండు అనువాదాలలో మాత్రం, అనువాద వాక్యాలలో మాత్రం బహుశా ఎవరికైనా ఉంటాయి. అక్కడక్కడ కరెక్ట్ పదం పోయలేదేమో బహుశా. ఓ చోట ఏంటంటే ఆయుధ గిడ్డంగులు ఇట్లాంటివి వచ్చింది, ఆయుధ భాండాగారము, ఇది చిన్న చిన్న పదాలలో వచ్చింది. అవి నేను ఒక డైరీలో రాసి పెట్టినా, నాకు ఆ టైంకి అవి దొరకలేదు. అది చిన్న చిన్న అది అయితే అది నా బోటోడు ఎవడన్నా, ఎందుకంటే ఒరిజినల్ ఇంగ్లీష్లో చూసినాం కాబట్టి దీనికి అనువాదం ఇది కాదని అనిపిస్తుంది తప్ప మామూలుగా చదువుకుంటూ పోతే ఆ తేడా ఏముండదు. ప్రతి వాళ్ళు కూడా ఈ పుస్తకం చదవాల్సిన అవసరం ఉంది. నరసింహారెడ్డి గారు గొప్ప పుస్తకాలు అందించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే నరసింహారెడ్డి గారి కవిత్వంలో ఆయనైతే వివరణ ఇవ్వాలి లాస్ట్, కానీ మీ వివరణ ఎన్నిపోతా. కవిత్వం చదివే వాళ్ళు చరిత్ర వైపు ఎందుకు వచ్చారు? కాశ్మీర్ కథను ఎప్పుడు అనువాదం చేస్తుంది? ఈ రెండు మాత్రం నీకు గొట్టి ప్రశ్నలు. సో గొప్ప కాంట్రిబ్యూషన్ తెలంగాణ చరిత్రకి ఇచ్చిన నరసింహారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, వారి ప్రేమకు ఎప్పుడు